tenali గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠంలో సాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పర్యవేక్షణలో మంగళవారం దుర్గాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి విశేష పూజలు నిర్వహించి దుర్గాష్టమి విశిష్టతను భక్తులకు తెలియజేశారు. స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ చెంచుపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో వీణా సంగీత గానామృతాన్ని సికింద్రాబాద్కు చెందిన దివ్య సాయి ఇన్స్టిట్యూట్ ఫౌండర్ మరియు సంగీత గురువు కళ్యాణి హేమలత శిష్య బృందంతో మృదంగం వరప్రసాద్ నూట ఎనిమిది మంది సంగీత వీణా కళాకారులు గానామృతం నిర్వహించారని చెప్పారు. ఈ సందర్భంగా సంగీత గురువు కళ్యాణి హేమంత్ వరప్రసాద్ను స్వామీజీ శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముద్దాభక్తుని రమణయ్య, సుధీర్, పల్లపోతు మురళీ మనోహర్, సామ్రాజ్యం, ప్రభారాణి, వరలక్ష్మి, గౌరీ పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు మన శ్రీ విద్యాపీఠానికి కళ్యాణి గారి దంపతులు వచ్చారు. ఈ కళ్యాణి అమ్మగారి ద్వారానే మనకి సుమారు అరవై మంది పైగా వీణా కళాకారులు రావటం జరిగిందనమాట. నిజంగా ఈ అమ్మగారు గురువుగా ఉంటూ ఇంకొక గురువులను కూడా పరిచయం చేయటం చాలా గొప్ప విషయం. ఈ లౌకికంగా ఇప్పుడు ఎలా ఉంటుందంటే నేనే గొప్పవాడిని, నేనే గొప్పదాన్ని, ఇంకా మిగతా వాళ్ళ నా గురించి నాకు తెలియదండి అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ వారిలో అటువంటి భావం లేకుండా నేను చాలా చిన్నదాన్నండి, నాకు కొంతే వచ్చండి, అంతా రాదు అన్నారు మాతో మొదటి మాట్లాడినప్పుడు. అమ్మా ఎంత వచ్చినా కానీ మనకు అమ్మవారు ఎంత ప్రసాదిస్తే అంత, మనం ఏది చేయగలం భగవంతుడు అది ఇస్తారు. ఆ గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా నాకేం రాదనే చెప్తారనమాట. నాకు కొంతే వచ్చు, నేను ఇంకా నేర్చుకోవాలని చెప్తారనమాట. అది వాళ్ళ యొక్క లక్షణము, వాళ్ళ యొక్క గుణము, వాళ్ళ యొక్క విద్యా వినయత అనమాట. అటువంటి వినయత కలిగిన వారు కళ్యాణి గారు. వారిద్దరు దంపతులు కూడా ఈ సంగీత పరంగా ఎంతో సేవలు చేస్తున్నారు. అలాగే వారు మృదంగం చేస్తారు వారి శ్రీవారు. నిజంగా వారిద్దరు చేస్తున్న ఈ సంగీత సేవకి సరస్వతీదేవి.
నక్షత్రం, పుట్టిన నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం రోజున ఇంతటి మహత్కార్యాన్ని సంకల్పించిన బాలస్వామి వారికి, అలాగే వారి శిష్యగణానికి, అనుచరగణానికి అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు శతాధికంగా చేసుకుంటూ, మేము చాలా అదృష్టవంతులము. ఇంతటి మహత్కార్యానికి విచ్చేసి ముఖ్య ముఖ్యంగా వీణా ప్రోగ్రామ్స్ మేము దాదాపుగా భగవంతుడి కృపచేత, అమ్మవారి కృపచేత చాలా చోట్ల మాకు అవకాశం కలిగింది. భ్రమరాంబిక, శ్రీశైల భ్రమరాంబిక ఎదురుగా మేము ప్రోగ్రాం ఇచ్చాము. అట్లాగే
ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ మన బాలస్వామి గారు నాతో మాట్లాడి మా స్టూడెంట్ ద్వారా నాకు ఈ ప్రోగ్రాం వచ్చింది. మా నువ్వు వాయిస్తావు కదా మీ మేడంకి చెప్పని వాళ్ళ మేనమామ నాకు చెప్పారు. చెప్తే సరే అంటే మా స్వామి గారి నెంబర్ నాకు ఇచ్చేశారు. నేను బాలస్వామి గారితో డైరెక్ట్గా డైరెక్ట్గా మాట్లాడితే నేను చెప్పాను, నేను అంత విద్వాంసురాలు కాదండి, నేను నార్మల్గానే ఉంటాను.
మునగాల సురేఖ గారు.
అంతే చాలామంది పెద్ద ప్రోగ్రాం కదా, నాకు భయమేసింది ఇంతమంది అంటే నేను మామూలు దాన్నేనండి, అంత విద్వాంసురాలు కాదు అని అంటే పర్వాలేదమ్మా అన్నారు. అంటే హన్ వంద మంది కావాలంటే నాతో పాటు నేర్చుకున్న మా స్టూడెంట్ మా ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇంకా అందరికీ చెప్పి మేము తెలంగాణ నుంచి అంటే హైదరాబాద్ నుంచి మేము డెబ్బై మంది దాకా వచ్చామండి.